అసలు ఒంటి మీద ఇంత ఇంత బరువు జాకెట్స్ వేసుకోవాలంటే ఎంత పెద్ద పనిష్మెంట్ లా ఉంటుందో తెలుసా అసలు. బిహైండ్ the scenes ఇన్ని కష్టాలు ఉంటాయి వింటర్ సీజన్ లో, ఎస్పెషల్లీ అబ్రాడ్స్ లో ఇలా కూల్ ప్లేసెస్ లో ఉండే వాళ్ళకి. టైం వచ్చేసి ఐదు అవుతుంది. సడన్ గా మా పిల్లలు KFC తినాలని ఉంది అంటే ఇంకా వీకెండే కదా అని చెప్పి మేమైతే బయలుదేరాము. యాక్చువల్లీ ఇంటికి కూడా మనం ఆర్డర్ పెట్టేసుకోవచ్చు, కానీ అక్కడికి వెళ్ళి తిన్న ఫీలే వేరు కదా. ఇంకా రేపు ఎలాగో సండే కదా, సో గ్రోసరీస్ ఏమైనా కావాల్సిన ఉంటే తీసుకోవడానికి అని చెప్పి అందరం బయలుదేరాము. వాతావరణం చూసుకొని బయటికి వెళ్ళడం మనం ఎప్పుడు చెయ్యం కదా.
అశు చలేస్తుందా? చలేట్లే కదా. మనకు కూడా భోగి అవ్వగానే చేంజ్ వచ్చింది కదా.
అదేంటో నాకే ఎందుకు ఇలా జరుగుతుందో అర్థం కాదు, కానీ నేను కంప్లీట్గా ప్యాక్ చేసుకొని బయటికి వెళ్ళిన రోజేమో వేడిగా ఉక్కబెడుతుంది. నేను ఎప్పుడైతే వింటర్ వేర్ సరిగా వేసుకోకుండా ఏదో ఒకటి మర్చిపోతూ ఉంటాను కదా, క్యాప్ కానీ జాకెట్ కానీ స్కార్ఫ్ కానీ అలాంటివి మర్చిపోయేటప్పుడు, అంబ్రెల్లా కానీ అలాంటివి మర్చిపోయినప్పుడు మాత్రం చక్కగా అసలు ఫుల్గా చలేసేస్తుంది, లేదంటే మంచు పడిపోతుంది, అలా రివర్స్లో జరుగుతుంది. అదేంటో నాకు ఏంటో విచిత్రంగా ఉంది అసలు. KFC తినడానికి కూడా ట్రైన్ ఎక్కి వెళ్తున్నాం మేమైతే, సిటీ అవుట్స్కర్ట్స్ లో ఉండటం వల్ల. ఇది వచ్చేసి డబల్ డెక్కర్. ఈ ట్రైన్ అంటే మా పిల్లలకి చాలా ఇష్టం. ఈ ట్రైన్ లో కింద అంతా కూడా ఖాళీగానే ఉన్నది, కానీ ఎప్పుడు మేమైతే పైనే కూర్చుంటాము, ఎందుకంటే పిల్లలకి చాలా ఇష్టము. ట్రైన్ ఎక్కంగానే నాకు అనిపించిన మొదటి ఫీలింగ్ ఏంటంటే ఫస్ట్ అర్జెంట్ గా ఈ జాకెట్ తీసి పక్కన పెట్టేయాలనిపించింది. నాకైతే అంత ఒక్క పెడుతుంది. నిన్న చూస్తే టూ డిగ్రీస్ ఉంది, ఈ రోజు కూడా అలానే ఉంటుందేమో అని వెదర్ నేనైతే చూసుకోకుండా బయలుదేరాను. తీరా బయటికి వచ్చి చూసిన తర్వాత ఫోర్టీన్ డిగ్రీస్ ఉంది. నాకైతే చాలా చాలా ఒక్కగా అనిపిస్తుంది. సో అరగంట జర్నీ తర్వాత మనం లొకేషన్ కి అయితే వచ్చేసాము. ఇక్కడ KFCs కూడా ఉంటాయి, కాకపోతే చాలా ఎక్స్పెన్సివ్ గా అనిపిస్తాయి. సో KFC కి ఆల్టర్నేట్ ఈ క్రిస్పీస్ అన్నమాట. సిటీస్ లో ఇలా చిన్న చిన్నగానే ఉంటాయి షాప్స్, రోడ్స్ కి ఎక్కడికి పడితే అక్కడ చాలా ఎక్కువ ఉంటాయి. ఇది మా హస్బెండ్ స్టూడెంట్ గా ఉండేటప్పుడు వర్క్ చేసేటప్పుడు ఎప్పుడైనా బాగా ఆకలి వేస్తే తినే ప్లేస్ ఇది, ఇక్కడే తెచ్చుకునేవారంట. అసలు ఈ రోజు వాటర్ తోనే పని లేదు అనేటప్పుడేమో పెద్దగా మంచిగా వాటర్ బాటిల్ ప్యాక్ చేసుకొని నేను పట్టుకుంటాను. ఈ రోజు అవసరం అనేటప్పుడు మాత్రం ఇంట్లో వదిలేసి వచ్చాను. ఇక్కడ వాటర్ కొనుక్కోవాలంటే మనం కనీసం టూ యూరోస్ పెట్టాల్సిందే. ఎస్పెషల్లీ ఇలాంటి షాప్స్ లో ఏంటంటే ఇంకా కొంచెం ఎక్స్పెన్సివ్ గా ఉంటాయి.
వీడియోలోని
నాకు పందికాళ్ళ
కోడి కాదు అది.
కానీ నాకు పందికాళ్ళ కనబడుతుంది.
అమ్మా, ఇది ఓపెన్ చేయగలవా?
బాగా.
KFC నుంచి క్రిస్పీ చికెన్ వరకు బాగానే మేనేజ్ చేసాం, కానీ సాసుల దగ్గర అయితే దొరికిపోయాము. KFCలో ఇచ్చే సాస్ అయితే దీనికి ఇవ్వరు కదా, దీనికి కొంచెం డిఫరెంట్గా ఉంది. మావాడైతే కనిపెట్టేశాడు, ఏంటమ్మా సాస్ KFCలో ఇచ్చే సాస్లా లేదని చెప్పి. పిల్లల్ని మోసం చేయడం మాత్రం అంత ఈజీ కాదు కదా అసలు.
No option, have no option. అరే బాగుందా?
సేమ్ కదా,
సేమ్ KFCలో ఉందా?
కానీ సాస్ వేరేగా ఉంది.
మరి సాస్ ఇవ్వరు కదా.
ఆ ఆ.
ఇండియా వెళ్ళాలి K F C sauce కోసం.
అలా టూ బకెట్స్కి థర్టీ యూరోస్ అయితే అయ్యింది. మన ఇండియన్ కరెన్సీలో థర్టీ యూరోస్ కన్వర్ట్ చేసినట్టయితే టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అనుకోండి. నేనైతే ఇక్కడ చికెన్ టేస్ట్ చేయగానే నాకు మన ఇండియాలో తినే ఫ్రైడ్ చికెన్ వింగ్స్ ఉంటాయి కదా, నాకైతే అది గుర్తొచ్చింది. టేస్ట్ అయితే బాగుంది, not bad. పోనీలే పిల్లలు బోన్స్ తో ఏం తింటారులే అని చెప్పి ఫిల్లెట్ ఆర్డర్ చేస్తే ఆ ఫిల్లెట్ బకెట్ అలానే ఉంది. అసలు ఈ బోన్స్ ఉన్నవే వీళ్ళిద్దరూ కుక్క పిల్లల్లాగా తినేస్తున్నారు. మా దిశ బేబీ స్కూల్లోని డ్రాయింగ్ కాంపిటీషన్ లో విన్ అయితే ఆ ఫోన్ ఇచ్చారనమాట, బొమ్మ ఫోన్. సో తినేసిన తర్వాత అలా దగ్గరలో ఉండే లిడిల్ కి వెళ్ళాము. లిడిల్ లో కొంచెం కాస్ట్ చాలా తక్కువగా రీజనబుల్ గా ఉంటుంది ఆ షాప్ లోని, గ్రాసరీ షాప్ అన్నమాట. ప్రతి వారం ఒకే సూపర్ మార్కెట్ కి వెళ్ళాలంటే ఇక్కడ అవ్వదు, ఎందుకంటే మనం ఒక్కొక్క వీకెండ్ ఒక్కొక్క ప్లేస్ కి వెళ్తూ ఉంటాం కదా, ఆ దగ్గరలో ఉండే సూపర్ మార్కెట్ కి వెళ్ళిపోతూ ఉంటాం మేమైతే. సో అలా షాపింగ్ అంతా చూసుకొని ఇంటికి తిరిగి వచ్చేటప్పటికైతే టెన్ థర్టీ అయిపోయింది. సో నెక్స్ట్ డే మార్నింగ్ కొంచెం లేట్ గా అయితే లేచాము. సో లేచి లేవంగానే మార్నింగే లెమన్ హనీ వాటర్ తాగే అలవాటు ఉంటుంది కాబట్టి సో అందులో ఇంకొంచెం ఎక్స్ట్రాగా నేనైతే ఈ సబ్జా గింజల్ని కూడా యాడ్ చేశాను. ఆదివారం వస్తే తెలీదు ఇలాంటి వైల్డ్ ఆలోచనలు పిల్లలకి ఎలా వస్తాయో నాకైతే అర్థం కాదు, కానీ పొద్దున్న పొద్దున్నే గేమ్లను మొదలు పెడతారు.
నీకోసం వెయిట్ చేస్తుంది. అక్కడ ఒక పాము ఉంది నైంటీ వన్.
టూ రావాలి క్రూల్ అయ్యి
నువ్వే దేశమా?
ఎక్కడ ఉంటుంది అది?
ఫిఫ్టీ ఫోర్ అనుకుంటా, ఫిఫ్టీ త్రీ
ఇక్కడ ఉంది తను.
Fifty five.
ఇక్కడ ఉండేది.
ఇలా పైకి అమ్మా One two bye bye.
మింగేసిందా? అదేంట్రా నిచ్చెనెక్కిపోయావు?
ఇక్కడ ఉన్నానా? టూ వచ్చింది. One two
ఇప్పుడు మీ నాన్నని పాము మింగుతుంది.
two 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 no
చీ, ఓ షట్.
నాన్న దగ్గర ప్లీజ్ త్రీ.
నెక్స్ట్ త్రీ వేసి అమ్మా మర్యాదగా. సిక్స్ అంటే నీకు ఛాన్స్ లేదు ఇంకా. మీ నాన్న ఇప్పుడు వన్ వేసి కిందకు వచ్చేస్తాడు మర్యాదగా.
నో
షట్.
నో దిశ నువ్వే. మేమిద్దరం విన్నర్స్.
త్రీ విన్నర్. వావ్, నేను ఒక్కదాన్నే ఓడిపోయాను.
K F C chicken గోలలో పడిపోయి నేను మీకు ఏం తిన్నానో మధ్యాహ్నం ఆఫ్టర్నూన్ లంచ్లో చూపించలే కదా. నేనైతే ఆఫ్టర్నూన్ లంచ్కి నిన్న సాటర్డే కాబట్టి పొటాటో ఫ్రై అండ్ రసం చేసేసాను. వీడియో చూసే వాళ్ళలో ఎంతమందికి ఇలా తింటే ఇష్టం? పొటాటో రసంలో నంచుకోకుండా ఇలా కలుపుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎవరైనా వీడియో చూసే వాళ్ళలో నాలా తినే వాళ్ళు ఉంటే ప్లీజ్ కమెంట్ సెక్షన్లో నాకు చెప్పండి. నాకైతే ఇలా తినడం చాలా చాలా ఇష్టం, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఇక్కడ రసం ఎప్పుడో నెలకు ఒకసారి చేస్తూ ఉంటా నేను, ఎక్కువగా అయితే చేయను. ఇక్కడ చలికి అసలు తినబుద్ధి కాదు కాబట్టి. రసం రెగ్యులర్ గా పెట్టుకోపోవడానికి ఇంకో రీజన్ కూడా ఉంది. ఇక్కడ మనకి చింతపండు అయితే ఫ్రీక్వెంట్ గా దొరకదు, మనకి ఇక్కడ ఇండియన్ స్టోర్స్ లో దొరుకుతుంది కానీ అదేంటో డిఫరెంట్ డిఫరెంట్ పేస్ట్ లా దొరుకుతాయి అనమాట. అయినా చింతపండు వల్ల అన్ని ఎక్స్ట్రాడినరీ హెల్త్ బెనిఫిట్స్ అయితే లేవు కాబట్టి నేనైతే రెగ్యులర్ గా పెట్టకుండా మోస్ట్లీ టొమాటో రసమే ప్రిఫర్ చేస్తాను. చింతపండు వేసినా చాలా చిన్నగా తక్కువగా ఒక లెమన్ సైజ్లోనే తీసుకొని వేస్తాను అనమాట. ఇక్కడ ఇదొక ఇంకొక దౌర్భాగ్యం ఏంటంటే బట్టలు మనం బయట ఆరేసుకోవడానికి అసలు ఉండదు. ఇంకా చలికాలం అయితే అస్సలే ఉండదు. ఎండాకాలం అట్లీస్ట్ ఈ స్టాండ్ని బయట పెట్టి కనీసం నేను ఆరేసుకోవడానికి ఆప్షన్ ఉంటుంది, కానీ ఇంకా చలికాలం బయట వేసామంటే అవి చల్లగా ఇంకా వేసినవి వేసినట్టే ఉంటాయి, అసలు ఆరే ఆరవు. ఇలా ఇంట్లో ఆరేసుకొని హీటర్ ఆన్ చేసేస్తే చక్కగా ఆరిపోతాయి అనమాట. నేను లాంగ్వేజ్ స్కూల్కి వెళ్తున్న దగ్గర నుంచి నాకైతే వండుకొని తినడానికి కూడా టైం సరిపోవట్లేదు. సో ఏదైనా చేసుకొని తినాలన్నా వీకెండ్స్ లోనే చేసుకుంటాను. ఆ జున్ను ప్యాకెట్ చూసే మీకు అర్థమై ఉంటుంది నేను ఇప్పుడు ఏం ప్రిపేర్ చేస్తున్నాను. అదే ఇండియాలో ఉండేటప్పుడు స్కూల్ కి నేను పికప్ చేసుకోవడానికి వెళ్తే ఇలా చూడంగానే చక్కగా పరుగు పెట్టుకొని వచ్చేసేది. ఇక్కడ మాత్రం చూసి చూడలేనట్టు పట్టించుకోకుండా ఎలా నటిస్తుందో చూడండి అసలు. సో దగ్గరలో ఉండే షాప్ కి వెళ్ళినా సరే ఇంత ఆర్భాటం అయితే చేసుకొని వెళ్లాల్సిందే.
బయట ఓకే కానీ ఈ అవతారాలతో షాపింగ్ మాల్లో ఎలా ఉంటుంది చెప్పండి ఒకసారి. ఈ
ఇక్కడ మాకు బ్రెడ్లు చాలా ఫేమస్ అయినా సరే మేము బ్రెడ్ ఇంటేక్ చాలా తక్కువ తీసుకుంటాము. వీలైనంత వరకు ఎందుకో మరి అలవాటు లేకో ఏంటో అసలు తినాలనిపించదు. సో ఈ రోజు మాత్రం ఎందుకో నాకు శాండ్విచ్ తినాలనిపించింది నాకు మా పిల్లలకి. అది కూడా ఆ చికెన్ మధ్యలో పెట్టేసుకొని అసలు ఇక్కడ సింపుల్ గా ఎలా చేసుకోవచ్చు, ఇక్కడ శాండ్విచ్ చేసుకోవడం మన సైడ్ లాగా ఉండదు. సో అదే ఒకసారి మీకు చూపిద్దాం కదా అని చెప్పి వీడియో తీసాను అనమాట. చికెన్ శాండ్విచ్ చేయడానికి ఐటమ్స్ కూడా చాలా తక్కువ. మీకు వీడియోలో కనిపించే విధంగా వైట్ సాస్ అయితే ఇది వెల్లుల్లి ఫ్లేవర్ అనమాట. ఇది ఖచ్చితంగా ఉండాలి, చాలా బాగుంటుంది. అండ్ రెడ్ సాస్ వచ్చేసి కెచప్ కాదు, ఇది కర్రీ వూస్ట్ కెచప్ అంటారు, సంథింగ్ ఇక్కడ దొరికే సాస్ అనమాట. ఈ రెసిపీ అంతటికి ఇదే ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్ అనమాట. ఇది వచ్చేసి వెజ్ నాన్ వెజ్ రెండు దొరుకుతుంది. నేను ప్రెసెంట్ అయితే మీకు వేగన్ చికెన్ ఫ్లేవర్ వచ్చేది చూపిస్తున్నాను. ఇది సేమ్ చికెన్ లానే ఉంటుంది, కాకపోతే చికెన్ కాదు. నాన్ వెజ్ తినలేనప్పుడు ఇలాంటి ఆప్షన్ చూస్ చేసుకుంటాం అనమాట మేము ఇంట్లోని. అదే ఆల్రెడీ కుక్డ్ అనమాట, ఇంకా మళ్ళీ కుక్ చేయాల్సిన పని ఉండదు. డైరెక్ట్ గా మనం ప్యాకెట్ ఓపెన్ చేసి బ్రెడ్ బ్రెడ్ స్లైసెస్ మధ్యలో పెట్టేసుకొని తినేయటమే. నేనైతే మీదన క్యాప్సికమ్ అండ్ ఆనియన్ రెండు గార్నిష్ చేస్తున్నాను. ఇంకా క్యాబేజ్ కూడా వేసాను టేస్ట్ కోసం అని చెప్పి. నాకు ఎందుకో నేను ముందు వేసిన కర్రీ వూస్ట్ కెచప్ నాకు అంత సాటిస్ఫాక్షన్గా అనిపించట్లేదు. సో నేను మన కెచపే వేస్తున్నాను మళ్ళీ దానిపైన టొమాటో కెచప్. సో అంతే, ఇంకేం లేదు, చాలా సింపుల్ ప్రాసెస్. ఇంకొక చికెన్ లేయర్ కూడా నేను యాడ్ చేస్తున్నాను ఇంకొంచెం ఎక్స్ట్రా టేస్ట్ కోసం అని చెప్పి. సో బోత్ సైడ్స్ యాడ్ చేస్తే ఇంకా యమ్మీగా ఉంటుంది కదా. అంతే, జస్ట్ ఫైవ్ మినిట్స్లో ఇక్కడైతే చికెన్ శాండ్విచ్ చేసేసుకోవచ్చు. ఇది కావాలంటే వెయిట్ చేసుకొని తినొచ్చు, ఇలా తిన్నా సరే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు వీడియోలో కనిపించేది ఒకటి వేగన్ అండ్ ఇంకోటి వచ్చేసి రియల్ చికెన్ అనమాట. సేమ్ ప్రాసెస్ అంతా సేమే, కాకపోతే వేగన్ చికెన్ the use చేసేయకుండా మనం రియల్ గా చికెన్ స్లైసెస్ అనేది మధ్యలో బ్రెడ్ మధ్యలో పెట్టుకొని తినేయడమే. సేమ్ ప్రాసెస్ అంతా సేమే, ఇంకా యాజ్ it is. ఆ వేగన్ అయితే నేను నా కోసమే తెచ్చుకుంటాను. ఈ చికెన్ ఎందుకో నాకు కుక్ చేస్తారో చేయరో అని అనుమానంతో నాకు తినాలనిపించదు. సో నేనైతే వేగన్ది తెచ్చుకుంటాను. పిల్లలకి మాత్రం ఇది తింటారన్నమాట, వీళ్ళకి అలవాటే. సో మీకు అర్థమయ్యే ఉంటుంది కదా ఇక్కడ శాండ్విచ్ ఎంత సింపుల్ గా జస్ట్ ఫైవ్ మినిట్స్ లో చేసేయొచ్చు అనేది. సో ఆదివారం వస్తే మన అవతారాలు కొంచెం భయంకరంగానే ఉంటాయి ఇంట్లోని. ఆయిల్ రాసేసుకొని ఇష్టం వచ్చినట్టు ఉంటాం కదా. అది కూడా ఇక్కడ ఎంత ఫ్రెండ్స్ అయినా సరే ఒకరింటికి ఒకరు చెప్పకుండా మనకి ముందుగా ఇంటిమేట్ చేయకుండా అయితే రారు కాబట్టి మనం చాలా ధైర్యంగా మనకి నచ్చినట్టు ఉండొచ్చు అనమాట ఇంట్లోని. అమ్మో సడన్ గా ఎవరైనా వచ్చేస్తారు అనే భయం అయితే అస్సలు ఉండాల్సిన అవసరం లేదు. ఒక శాండ్విచ్ అలా తిన్న తర్వాత మంచిగా ఫ్రెష్ జ్యూస్ తాగితే ఎంత బాగుంటుంది. ఇదైతే ఫ్రెష్ ఫ్రూట్స్ తో, రియల్ ఫ్రూట్స్ తో చేసిన జ్యూస్ అనమాట. ఒకటి త్రీ యూరోస్ ఉంటుంది, చిన్న బాటిలే, కానీ చాలా టేస్టీ ఉంటుంది, న్యాచురల్ రియల్ ఫ్రూట్స్ తో చేసింది. సో ఉంటా ఫ్రెండ్స్, ఇంతటితో ఈ వీడియోని అయితే ఎండ్ చేద్దాం అనుకుంటున్నాను. సో అవన్నమాట మా వీకెండ్ విశేషాలు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే please like, share and subscribe.